హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చూసారు కదా దోశ ఎలా ఉందో, చాలా బాగుంది. పేపర్ దోశ చాలామందికి దోశలు వేయడం రావట్లేదండి, ఎందుకంటే చాలామందికి తెలియకపోవచ్చు. దోశ పిండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటేనే అంత బాగా దోశలు వస్తాయని చాలామందికి తెలియకపోవచ్చు. ఈరోజు మనం దోశలు పర్ఫెక్ట్గా రావడానికి పక్కా కొలతలతో అయితే చూసేద్దాము. ఎప్పుడైనా కూడా మనం మెజర్మెంట్స్ సరిగ్గా తీసుకుంటేనే ఇది ఏదన్నా కూడా మనం చేసుకునేది పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికి తగ్గ కొలతలు ఏంటో చూద్దాం. ఇవి మీరు రేషన్ రైస్ తీసుకోవచ్చు, లేదా మామూలుగా మీరు అన్నం ఏదైతే వండుకుంటున్నారో రేషన్ రైస్ దొరకని వాళ్ళు లేని వాళ్ళు ఏ బియ్యమైనా వేసుకోవచ్చు. దీంతో పాటు మనం ఇడ్లీ బియ్యం అంటారు, దీన్ని ఉప్పిడి బియ్యం అని కూడా అంటారండి. చాలామందికి ఇడ్లీ రైస్ అని తెలుసు, ఉప్పిడి బియ్యం కూడా రెండు ఒకటేనండి. ఇవి కూడా మనం వాడుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్గా దోశలు ఏదో వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ ఉప్పిడి బియ్యం వేసుకోవడం వల్ల కొంచెం షుగర్ని మనం అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ఉప్పిడి బియ్యం వేసుకుంటే మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ఉప్పిడి బియ్యం వేసుకోవడం అలవాటు చేసుకోండి. వేసుకునే వాళ్ళైతే ఓకే, ఇప్పటివరకు ఎవరన్నా వేయకపోతే ఉప్పిడి బియ్యం మీ దోశల్లో వేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇంకైతే మనం పక్కా పర్ఫెక్ట్ కొలతలతో అయితే చూసేద్దాము. ఇంకా అంతకంటే ముందు మీకు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. వెంటనే నేను ఏ వీడియో చేసినా మీకు తెలియాలంటే బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. మీకు ఇంకైతే మనం కొలతలు అయితే చూద్దాము. బియ్యం అయితే అదేనండి, రేషన్ రైస్ 2 గ్లాసులు వేసుకుంటే ఇడ్లీ బియ్యం వచ్చేసి 4 గ్లాసులు వేసుకోండి. అలాగే మినప్పప్పు 1 గ్లాసు వేసుకోండి. ఇక్కడ 6 గ్లాసులు అయినాయి, మినప్పప్పు ఏంటి 1 గ్లాస్ అనుకుంటున్నారా? కరెక్ట్గా వస్తాయండి. ఇంకా మెంతులు ఒక స్పూన్ వేసుకోండి, 1 టీ స్పూన్ వేసుకోండి. మెంతులు ఎక్కువైనా పర్లేదు, 2-3 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇంకా అటుకులు కూడా వేసుకోవాలండి. అటుకులు ఎప్పుడైనా వేయాలనేది చెప్తాను, ఇప్పుడే అటుకులు అయితే వేయద్దు. ఇంకా శనగపప్పు కూడా ఒక కాల్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్నాక మనం ఎంత నీట్గా కడుగుతామో అంటే ముందుగా బియ్యం అయితే క్లీన్ చేసి పెట్టుకోండి. ఇది కడిగే దాంట్లో కూడా ఉంటుంది. అసలు బియ్యం తెల్లగా వచ్చే వరకు కడగండి. చాలా చాలా నీట్గా చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా నీట్గా అసలు ఎందుకంటే మనకు నీట్గా కడగకపోతే స్మెల్ అనేది వస్తుంది. తర్వాత దోశలు కూడా ఒకలాంటి స్మెల్ వస్తాయి. కాబట్టి నీట్గా కడుక్కోండి, లేట్ అయినా పర్లేదు. ఇంకా మనం ఇవి కనీసం ఒక 5-6 గంటలు నానితే బాగా వస్తాయండి. మీరు రేపు దోశలు చేసుకోవాలంటే ఒక 11:30కి అలా నానపెట్టేసుకోండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఒక 6:30 అలాగా పిండి రుబ్బి చేసుకున్నట్టు నెక్స్ట్ డేకి దోశ అయితే వేసుకోవచ్చు. ఇంకా దోశ పిండి రెడీ చేసుకున్నాక మనం దీంట్లో కొంచెం ఎప్పుడు మొత్తం ఒకటేసారి కలపద్దండి, కొంచెం తీసి పెట్టుకొని మనకు ఏ రోజు వరకు ఆ రోజు తీసి పెట్టుకుంటే మీకు 1 వీక్ వరకు ఈ పిండి ఎక్కడికి పోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే తర్వాత మనకి ఎంత కావాలో ఎన్ని దోశలు కావాలో దాన్ని వేసుకొని దాంట్లోనే కలిపేసుకోండి. ముందుగా కొంచెం సోడా ఉప్పు, 1 టీ స్పూన్ సోడా ఉప్పు, అలాగే ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోండి. సోడా ఉప్పు అంటే బేకింగ్ సోడా ఏమో అనుకోబోతారు. చూస్తారు కదా, బాగా మనకు దోశ మరీ నీళ్ళు నీళ్ళగా కాకుండా కొంచెం జారుగా కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకుంటే కూడా దోశలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ ట్రిక్స్ అన్నీ దోశ చేయడానికి పర్ఫెక్ట్గా యూజ్ అవుతాయండి. ఎప్పుడు కూడా దోశ పిండిని ఎంత బాగా కలుపుతామో అంత పర్ఫెక్ట్గా దోశలు అనేది వస్తాయి కదా. కొంచెం లేట్ అయినా కూడా దోశలు బాగా రావాలంటే కొంచెం కష్టపడాలి, కానీ ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇది కలుపుతూ ఉంటే కూడా తమాషాగా ఉంటుంది కాబట్టి కలిపేసుకోవచ్చు. ఇంకా అయితే మనం అది కలిపిన ఒక 15 నిమిషాలు అలాగా వదిలేస్తే తర్వాత మనం దోశలు తినే ముందుకి ఒక ప్యాన్ అయితే చక్కగా పెట్టుకొని, ఇంకా చూస్తున్నారు కదా మనకు దోశ పెనుము కూడా పెద్దగా ఉండాలండి. దోశలు ఎలా పెద్దగా రావాలంటే వచ్చే ప్యాన్ కూడా కొంచెం పెద్దదిగా ఉంటే దోశలు పెద్దగా వస్తాయి కాబట్టి కొంచెం పెద్ద ప్యానే తీసుకోండి. చూస్తున్నారు కదా, దోశ ఇలా వేసుకుంటే మనం హోటల్లో వేసుకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, దోశ మాడిపోదండి. ఎప్పుడు కూడా ఫస్ట్ హైలో పెట్టుకొని వేసుకున్నాక దోశ తర్వాత సిమ్లో పెట్టేసి తర్వాత మళ్ళీ హైలో పెట్టుకున్నారంటే ఇది మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే హైలో పెట్టేసుకుని చక్కగా మీరు దోశ మొత్తం వెనక ముందు నీట్గా కాల్చుకోవాలి మాడిపోకుండా. తర్వాత మీరు సమోసా షేప్లోనో మీకు నచ్చిన ఏ షేప్లో అన్నా కూడా దోశ చేసుకున్నారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి చట్నీ కారం ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్ కూడా చేసుకునే వాళ్ళైతే మొత్తం సాంబారుతో లక్షణంగా తినేయచ్చు. ఈరోజు ఈ విధంగా మీరు దోశ చేశారంటే ఇప్పటివరకు మీరు మా మమ్మీ అస్సలు దోశలు బాగా చేయదు, మా భార్య అస్సలు బాగా చేయదు, మా కోడలికి అస్సలు దోశలు వేయడం రాదే అనే వాళ్ళు కూడా ఈ దోశలు ఇలా చేయడం మీరు స్టార్ట్ చేశారంటే వాళ్ళే మా దోశలు పర్ఫెక్ట్గా ఉన్నాయని 10 మందికి చెప్తారు. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోయి ఉంటారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అన్నట్టు సండే స్టార్ట్ చేసుకోండి. ఈరోజే సాటర్డే కాబట్టి ఇది పిండి అయితే రెడీ చేసుకోండి. అన్నీ తెచ్చిపెట్టుకొని కరెక్ట్గా పర్ఫెక్ట్గా నానబెట్టేసుకొని, ఓ మర్చిపోయాను, అటుకులు మీరు బియ్యం నానబెట్టేటప్పుడు పిండి ఆడించుకుంటారు కదా, అప్పుడు వేసుకోండి. ఒక 2 మినిట్స్ అలా కడిగి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. బియ్యం మీరైతే పిండి మిషన్కి వెళ్ళేటప్పుడు ఈ అటుకులు అనేది వేసుకోండి. అటుకులు వేయడం వల్ల దోశలు అనేది క్రంచీగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈసారి వేసి ట్రై చేయండి.